హాయ్ ఎవ్రీవన్, పిల్లలు అపోలో ఫిష్ తినాలంటే ఇలా చేయండి ఈజీగా. ఫస్ట్ అపోలో ఫిష్ పీసెస్లా తీసుకొని దాంట్లో కొంచెం కారం, ఉప్పు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాని తర్వాత ఒక ఎగ్ తీసుకొని బాగా బీట్ చేసి దీంట్లో కలపండి. ఇవన్నీ బాగా మిక్స్ చేయండి. బాగా అన్నీ కలిసేటట్లు మిక్స్ చేయాలి. మిక్స్ చేశాక కార్న్ఫ్లోర్, మైదా రెండు ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఫస్ట్ కార్న్ఫ్లోర్ వేసి తర్వాత మైదా వేసి ఒక టీ స్పూన్ చాలు, రెండు బాగా కలపాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలి బాగా. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అపోలో ఫిష్ పీసెస్ సింగిల్గా వేయాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయితే, కలర్ చేంజ్ అయ్యాక కొంచెం హైలో పెట్టుకొని చేయాలి. ఫస్ట్ సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి. తర్వాత అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఫ్రై అవుతాయి. ఫ్రై అయ్యాక అవి ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. స్ట్రైనర్లోకి తీసుకుంటే ముక్క మెత్తబడదు, అలాగే ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇంకా మిగిలిన అన్నీ అలాగే డీప్ ఫ్రై చేసుకొని స్ట్రైనర్లోకి తీసుకోండి. తర్వాత అపోలో ఫిష్ పకోడీ లాగా రెడీ అయిపోతుంది. పిల్లలకి డైరెక్ట్గా ఇవ్వచ్చు. దీంట్లో అసలు థార్న్స్ ఉండవు, ముళ్ళు ఒక్క ముళ్ళు కూడా ఉండదు.